मसीह के अनुग्रह के द्वारा प्रदान हुआ है।
ప్రవీణ్ పగడాల ప్రభు యేసుక్రీస్తులో విశ్రాంతిని పొందుచున్నారు.
चुके हैं।
ప్రవీణ్ పగడాల
पगडाला जो है
నా యొక్క
दामाद है।
అల్లుడు మరియు ప్రవీణ్ పగడాలతో నా పరిచయము
2000
1994 మధ్యప్రదేశ్లోని ఇందూర్లో
के अंदर
యవనస్తుల మధ్యలో పరిచర్య కోసం వచ్చినప్పుడు జరిగింది. మరియు దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. ఎందుకు అంటే ప్రవీణ్ ఎలాంటి యవనస్తుడు అంటే
कि प्रवीण जिसने
యవనస్తుల హృదయాల్లో దేవుని గురించిన ఆత్మను, ఆత్మ అనే మంటను మండించేవాడు. దేవుని ఆత్మ యొక్క అగ్ని ఆయన జీవితంలో, ఆయన హృదయంలో మండుతూ ఉండేది.
और जब मेरी
ఆయనతో పరిచయమైన నేను
तब मैंने उसको
ప్రభు యేసుక్రీస్తులో బలమైన సమర్పణ కలిగిన వ్యక్తిగా ఆయనను కనుగొన్నాను. ఆయన కేవలము ఒక ప్రాంతం కొరకు కాదు,
लेकिन वो हिंदुस्तान के
భారతదేశంలోని అన్ని ప్రాంతాల కొరకు సమర్పించబడిన యవనస్తుడిగా నేను కనుగొన్నాను. ఎంపీ రాష్ట్రంలో ఒక గొప్ప పరిచర్యను చేశాడు. ఎంపీతో పాటు యూపీ, మహారాష్ట్రలో కూడా గొప్ప సువార్త పరిచర్యను
कलीसियाओं को उसने प्रभु के नाम में स्थापित किया।
అతడు స్థాపించాడు. నేను ఇలా కూడా చెప్పగలను, నేను ఎలాంటి అల్లుడుకు మామను అని అంటే ప్రాణమును ప్రభు యేసుక్రీస్తు కొరకు తనను తాను త్యాగం చేసిన వ్యక్తికి మామను.
मसीह के लिए अपने आप को दे दिया।
నేను నమ్ముతున్నాను, ప్రవీణ్ చనిపోలేదు,
वरन प्रभु
అతడు బ్రతికే ఉన్నాడు. ఈ దేశంలో యవనస్తులు ఎవరైతే అతని మాటను వింటారో వారు ప్రభు యేసు కొరకు జీవిస్తారు మరియు దేవుని కొరకు నిలబడతారు. మరియు నేను నమ్ముతున్నాను, ప్రవీణ్ ఎలాంటి యవనస్తుడంటే అనేక సహవాసములను ఏర్పాటు చేశాడు. ఈ పట్టణంలో కూడా షాలోమ్ అనే బైబిల్ ఫెలోషిప్ ని స్థాపించాడు.
कलीसिया का निर्माण किया उसने। और हमारे बीच में मैं चाहूंगा
ఇప్పుడు మన మధ్యలో షాలోమ్ బైబిల్ ఫెలోషిప్ కమిటీ వారు దయచేసి రావాల్సిందిగా కోరుతూ ఉన్నాను.
की जो Shalom fellowship,
Shalom Bible Fellowship Committee, please.
Shalom Bible Fellowship Committee కొంచెం ఎదురుకు వస్తారా? షాలోమ్ బైబిల్ ఫెలోషిప్ కమిటీ ఎదరికి రండి స్టేజ్ మీదకి. ఎస్తర్ గారు, ఇంకా షాలోమ్ కల్వరి చర్చ్ ఇందోర్ కమిటీ కూడా ఎదరికి రండి.
Shalom Calvary Church Indore యవనస్తులు
सामने आ जाए मेहरबानी से। और शालोम बाइबल फेलोशिप
దయచేసి త్వరగా ముందుకు రండి.
Just hurry up, please. बस बस। हाँ। और Bible Cross Roads team. Okay,
మేము రెండు సంఘములు కలిపి, ఇందూర్ మరియు హైదరాబాద్ చర్చెస్తో కలిపి పాట పాడుతాం.
उत्तम देश में जरूर
ప్రవీణ్కి ఇష్టమైన పాటను పాడుదాం.
Thank you very much. ఈ ఉదయకాల సమయంలో ప్రవీణ్ అన్న ఆత్మీయులందరినీ చూడటానికి నాకు చాలా గర్వంగా ఉంది. ఒక ఆడపిల్లగా ఈరోజు ఇక్కడ నిలబడ్డాను అంటే కేవలం ప్రవీణ్ ఇచ్చిన ప్రోత్సాహం. ఈ హైదరాబాద్ లోనే కాదు, ఇతరితర దేశాల్లో కూడా, ఇతరితర ప్రాంతాల్లో కూడా నాలాంటి సోదరీమణులు చాలా మంది ఈరోజు బయటకు తెచ్చి వాళ్ళ గళం విప్పి మాట్లాడగలిగారు. అంత ధైర్యాన్ని ఇచ్చినటువంటి ఈ రోజు మా ప్రవీణ్ అన్న మన మధ్యలోనే, మన హృదయాల్లోనే, మన గుండెల్లో ఆయన చిరస్థాయిగా అయిపోయారు. ఈ సమయంలో నేను షాలోమ్ కల్వరి బైబిల్ చర్చ్ తరఫున సెక్రటరీగా మీ మధ్యలోకి వచ్చి మాట్లాడడం నేను చాలా సంతోషిస్తున్నాను. అన్న లేని లోటు మాకు ఉన్నప్పటికీ కూడా.